Hi friends, welcome to Mahika Truths. పితృదేవతలంటే మరణించిన మన పెద్దలు కాదు అనే విషయం మీకు తెలుసా? అసలు పితృదేవతలంటే ఎవరు? చనిపోయిన మన పెద్దలేనా? ఈ సందేహం చాలామందికి ఉంటుంది. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, పితృదేవతలంటే చనిపోయిన మన పెద్దలు కాదు అని. మనందరి రాకపోకలను పొందవలసిన గతులను సమర్థవంతంగా నిర్వహించే దేవతా వ్యవస్థనే పితృదేవతలని అంటారు. వసువులు మరియు రుద్రులతో పాటు ఆదిత్యులు ఈ దేవతలను పితృదేవతలని అంటారు. ఈ పితృదేవతలే మనం మన పెద్దలకు పెట్టే పిండాలకు వారికి అందే విధంగా చేసి మన గతులను నిర్ణయిస్తారు. ఒక వ్యవస్థ ఏర్పాటు కర్మ సంపూర్ణంగా క్షయం కాని జీవుడు మరణం తర్వాత మరల జన్మిస్తాడన్నది వాస్తవం. ఆ జన్మ వెంటనే వస్తుంది అని మాత్రం చెప్పలేం. ఒక లెక్క ప్రకారం చెప్పాలంటే జీవుడు మరణించిన తర్వాత మరొక జన్మ తీసుకోవడానికి 300 సంవత్సరాల వరకు పడుతుంది. కొన్ని కొన్నిసార్లు వెంటనే జన్మించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ లెక్క అనేది ఆ జీవుని యొక్క సంకల్ప బలంతో పాటు తనకి గల ప్రారబ్ధ కర్మ ఆగామితో పాటు సంచితం అనే కర్మల మీద కూడా ఆధారపడి ఉంటుంది. మన కుటుంబంలో చనిపోయిన వారు వెంటనే జన్మించినా కూడా మనం చేసే పితృకర్మలు ఫలితం వారికి దక్కుతుంది. వారు ఏ రూపంలో పుట్టినా కూడా మనం పెట్టినది వారికి ఏది ఆహారంగా ఉండాలో ఆ రూపంలో అందుతుంది. ఇలా అందేలా చేయడానికి పితృదేవతలు ఒక వ్యవస్థ ఏర్పాటు చేస్తారు. అంటే ఉదాహరణంగా చెప్పాలంటే మరణించిన వ్యక్తి యొక్క ఆ జీవుడు ఆవుగా పుడితే గడ్డి మొదలైన రూపంలో మనం పెట్టిన ఆహారం మారి వారికి అందుతుంది. వారి కోసం అలా చేసినందుకు పితృదేవతలు కూడా సంతోషించి మనకు మంచి జరిగేలా చేస్తారు. ఒకవేళ మరణించిన వారు ముక్తిని పొంది లేదా ఉత్తమ గతులు పొందడం వలన మనం చేసినవి అవసరం లేకపోతే మాత్రం మనం చేసిన పితృకర్మలు ఫలితం మనకు కోరికలు తీరే విధంగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మన పెద్దలు పుణ్యం వలన దేవలోకంలో దేవతలుగా ఉండి ఉంటే శ్రాద్ధకాలంలో ఇచ్చిన పిండాదులు అమృత రూపంగా మారి వారికి చేరుతుంది. అదే మళ్ళీ మనిషిగానే పుడితే అన్న రూపంగా వారికి అంది తృప్తినిస్తుంది. పశుపక్షాదిగా జన్మ తీసుకుంటే గడ్డి మొదలైన ఆహార రూపంలో మారి తృప్తినిస్తాయి. కాబట్టి ఖచ్చితంగా మన పితృలకు పిండాలు పెట్టడం మంచిది. ఇక జన్మంటూ లేక జీవన్ముక్తి పొందిన వారికి తప్ప మిగతా వారికి మరణం తర్వాత కూడా తన పూర్వీకులతో తన తర్వాతి తరంతోనూ సంబంధం ఉండి మనం వారి కోసం పెట్టే ఆహారం తీసుకుంటారు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.